హరే కృష్ణ మూవ్మెంట్-హైదరాబాద్ సంస్థ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఈ మేరకు హరేకృష్ణ గోల్డెన్ టెంపుల్, బంజారాహిల్స్ శ్రీ రాధా గోవిందాలయంలో వేడుకల నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపు, ఎల్లుండి భక్తజనులకు స్వామివారి దివ్యమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందించేందుకు ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏడాది వివిధ రూపాల్లో శ్రీకృష్ణుడు దివ్య దర్శనం భక్తులకు లభించబోతోందని హరేకృష్ణ మూవ్మెంట్ అధ్యక్షులు శ్రీమాన్ సత్యగౌర చంద్రదాస ప్రభుజీ పేర్కొన్నారు. శనివారం రాత్రి మంగళహారతితో మహోత్సవాలు ముగియనున్నాయని తెలిపారు.
హరే కృష్ణ. ఆ దేవాది దేవుడు ఆ శ్రీకృష్ణుడు అష్టమి ఘడియల్లో వెలిసాడు కనుక ఆ పదిహేను పదహారో తారీఖుల్లో ఆ రాధాకృష్ణులకు ఎన్నో రకాల సేవలు సమర్పించబడతాయి. భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆ స్వామివారికి సేవలు అందించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారన్నమాట. ఆ రోజున మార్నింగ్ మంగళారతితో ఆ భగవంతుడికి సేవలు ప్రారంభమవుతాయి. తర్వాత షోడశోపచారాలు చాలా చక్కగా ఆ రాధాకృష్ణుల యొక్క కొత్త నూతన వస్త్రాలంకారాలతో వారు దర్శనమిస్తారన్నమాట. పదహారు అర్ధరాత్రి పూట ఘడియలు, ఆ ఘడియలకు ఖచ్చితంగా అక్కడ మహామంగళారతితో మేము ఆ రాధాకృష్ణుల యొక్క దర్శనాన్ని అందరికీ ఏర్పాటు చేస్తామన్నమాట. ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ భగవంతుడి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. హరే కృష్ణ.